అండి, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేత మహిళతో తీవ్ర టెన్షన్ లో కేటీఆర్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, వారికి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా వివరాలు కనుక వెళ్ళినట్లయితే వివరాలు అయితే చూద్దాం. తెలంగాణ స్టేట్ జెన్కోలో నేరుగా ఉద్యోగం ఇచ్చిన యువతి బీఆర్ఎస్ మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ బంధువు అంటూ వస్తున్న ఆరోపణలపై ఆయన స్పందించారు. ఇంటి పేరు ఒకటైతే బంధువులు అవుతారా? జెన్కో ప్రభాకర్ రావు ఉద్యోగం ఇచ్చిన బోయినపల్లి సరితకు నాకు ఎలాంటి సంబంధం లేదు. దీనిని బీజేపీ, కాంగ్రెస్ ప్రచారం చేస్తున్నాయి. ఎంపీ ఇక మోదీ, నీరవ్ మోదీ బంధువుల మరియు ఆ అమ్మాయి నా బంధువు అని నిరూపించగలరా అని ప్రశ్న అయితే వేయడం జరిగిందనమాట మన ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్.